అందరికీ శుభోదయం. Bamma muchatlu channel ప్రేక్షకులకు స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగానే ఉంటారండి, దేవుడి దయ వల్ల. నేను కూడా బాగున్నాను. పెద్దవాళ్ళం అయిన తర్వాత మనం కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అవేంటి అంటారా? తప్పనిసరిగా మన దగ్గర పిల్లలు దగ్గరున్న వాళ్ళ విషయం కాదండి, దగ్గరుంటే వాళ్ళే చూసుకుంటారు. కానీ పిల్లల దగ్గర లేకుండా పెద్దవాళ్ళు మాత్రమే ఉండేవా ఉండేవాళ్ళైతే ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, తప్పనిసరిగా ఇరుగు పొరుగు వాళ్ళ నంబర్లు మన దగ్గర ఉండాలి. ఎందుకంటే ఏ అర్ధరాత్రో ఏ అవసరం పడుతుందో అటువంటప్పుడు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చేటట్టుగా మన మన దగ్గర వాళ్ళ ఫోన్ నంబర్లు ఉండాలి. అంటే మనం ఇరుగు పొరుగుతో అందరితోటి చాలా చక్కగా స్నేహంగా కలివిడిగా ఉండాలి. అందరిలో మనకు నచ్చే గుణాలే ఉండవండి. మనం కన్న పిల్లల్లోనే కొన్ని గుణాలు మనకు నచ్చవు. అటువంటిది ఎక్కడో పరాయి వాళ్ళు, వాళ్ళల్లో మనకు నచ్చని గుణాలు చాలా ఉండి ఉండవచ్చు. అయినా కూడా వాటిని వదిలేసి వాళ్ళల్లో ఉన్న మంచి గుణాలనే మనం చూసి వాళ్ళతోని ప్రేమగా స్నేహంగా ఉండాలి. మరి మన మనకు ఒకవేళ అనుకోకుండా ఏమన్నా జరిగితే మన వాళ్ళు అంటే మన పిల్లలు కానీ ఇంకా మన అన్నదమ్ములు ఎవరైనా మన వాళ్ళు వచ్చే వరకు మనకు ధైర్యం ఎవరంటే మన ఇరుగు పొరుగే కదా. ఇది ఎవరికైనా అంతే. అందుకని ఇరుగు పొరుగుతో చాలా స్నేహంగా ఉండాలి. వాళ్ళ ఫోన్ నంబర్లు మన దగ్గర ఉండాలి. రెండవది, కంపల్సరీ ఒక ఇద్దరు మనకు డాక్టర్లు నంబర్లు తెలిసి ఉండాలి. అంటే ఏ రాత్రైనా మనం ఫోన్ చేసి మాట్లాడేటంత చనువుగా వాళ్ళు ఉండాలి. మరి డాక్టర్లు చనువుగా ఎట్లుంటారండి అని అంటే, ఎప్పుడు మనం ప్రతిసారి ఒక్కొక్క డాక్టర్ను మార్చకుండా, అంటే రెగ్యులర్ చెకప్కు ఏదైనా ప్రత్యేకమైన ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఎట్లాగో తప్పదు అనుకోండి, మామూలుగా రెగ్యులర్గా చెకప్కు ఒక్కటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు అతనికి మనం మన ఆరోగ్యం పైన సరైన అవగాహన ఉంటుంది. మనం ఏ అర్ధరాత్రియో ఫోన్ చేసినా కానీ ఆయన సరి అయిన చక్కటి సలహా ఇవ్వగలుగుతాడు. ఆ రకంగా ఒకరిద్దరు డాక్టర్ల నంబర్లు మన దగ్గర ఉండాలి. ఇంకా కొంత కొందరి క్యాబ్ నంబర్లు అవసరమైతే మనం ఫోన్ చేస్తే అప్పటికప్పుడు క్యాబ్ వచ్చి మన ఇంటి ముందు నిలిచే విధంగా నిలిచి ఉండే విధంగా మనం ఒక ఒక రెండు మూడు క్యాబ్ నంబర్లు, డ్రైవర్ల నంబర్లు మనం తప్పకుండా మన దగ్గర ఉంచుకోవాలి. ఇంకా పోలీస్ స్టేషన్ నంబరు కూడా మనకు తెలిసి ఉండాలి. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే ఉంచుకో మన దగ్గర ఉండడం అయితే చాలా మంచిది. పోలీస్ స్టేషన్ నంబర్ కూడా మన దగ్గర ఉండాలి. ఇంకా ఇక మనం ఏ ఇవన్నీ ఏమో ఎమర్జెన్సీగా మన దగ్గర ఉండాల్సిన నంబర్లు. ఇక మామూలుగా అయితే కూరగాయల వాళ్ళ నంబర్లు కానీ, కిరాణా షాప్ వాళ్ళ నంబర్లు కానీ, ఇంకా పని మనుషుల నంబర్లు, ఇవన్నీ మనం దగ్గర ఉంచుకుంటున్నాం అనుకోండి. అవన్నీ ఉంచుకుంటే కూడా ఉంచు ఈ నంబర్లన్నీ మన దగ్గర ఉండ ఉంటే మనకు సమయానికి మనం ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఎందుకంటే ఏ రాత్రో మనం పరిగెత్తుకొని వెళ్ళలేం కదా.
పెద్దవాళ్ళం అయిన తర్వాత. అందుకని ఈ నంబర్లన్నీ మన దగ్గర ఉంచుకుంటే మనకు కొంత ధైర్యంగా ఉంటుంది. అవసరానికి మనం ఏదైనా అనుకోకుండా అవసరం పడితే మనం వాడుకోవచ్చు. అవసరం పడదనుకోండి, దేవుడి దయ వల్ల ఎటువంటి ఇటువంటి ఎమర్జెన్సీ అవసరం రాకుండానే మన జీవితం గడిచిపోతే మంచిదే. ఒకవేళ అట్లా కాకుండా అవసరం పడ్డా కూడా మనం ధైర్యంగా అప్పుడు అప్పటికప్పుడు ఏదో టెన్షన్ పడి ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఏమంటారు?